Hi, hello, నమస్తే. Welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి kothimeera nilva pachadi ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ kothimeera nilva pachadi వేడివేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. కాస్త నెయ్యి వేసుకొని తింటే మరింత రుచి యాడ్ అవుతుంది మనకి. ఈ kothimeera nilva pachadini జార్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ kothimeera nilva pachadi ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా kothimeerani 2 to 3 times ప్రాపర్గా వాష్ చేశాక ఇలా పొడి పొడిగా అయ్యేలాగా ఆరబెట్టేసుకోవాలి. ఇక్కడ నేను మెజర్మెంట్ కోసం ఒక బౌల్లోకి kothimeerani తీసుకున్నాను. ఇప్పుడు kothimeerani ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ఏ బౌల్తో అయితే kothimeerani మెజర్ చేసి తీసుకున్నామో సేమ్ మెజర్మెంట్తో ఎండుమిర్చిని కూడా తీసుకోవాలి. పైన తొడిమలు తీసుకొని మధ్యలో తుంచి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన వాటన్నింటినీ తుంచి తీసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ బౌల్లో లెమన్ సైజ్ కన్నా కాస్త ఎక్కువ చింతపండు తీసుకొని 2 to 3 times ప్రాపర్గా వాష్ చేసుకొని హాట్ వాటర్ వేసేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇలా ఒక 1 కప్ మెంతులు తీసుకోవాలి. నెక్స్ట్ సేమ్ కప్తో ఆవాలు తీసుకోవాలి. ఇప్పుడు మెంతులు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ మెంతులు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు కడాయి నుండి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నెక్స్ట్ సేమ్ కడాయిలో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా ఎండుమిర్చిని తుంచుకున్నాం కదా, అవి ఆయిల్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఎండుమిర్చి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు కడాయి నుండి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
నెక్స్ట్ సేమ్ కడాయిలోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక kothimeeraని వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి kothimeera చాలా బాగా ఫ్రై అయిపోయింది ఆయిల్లో. ఇప్పుడు కడాయి నుండి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నెక్స్ట్ మనం ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు ఆవాలు ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ మెంతులు ఇంకా ఆవాలు చాలా బాగా గ్రైండ్ అయినాయి. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నెక్స్ట్ సేమ్ మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి జార్ మూత తీసి చెక్ చేసుకుందాం. మనకి చూడండి, ఎండుమిర్చి చాలా బాగా గ్రైండ్ అయిపోయింది. ఇలా ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ సేమ్ మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న kothimeeraని వేసుకోవాలి. మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ చాలా బాగా పేస్ట్ అయిపోయింది. నెక్స్ట్ సేమ్ జార్లోకి మనం ముందుగా హాట్ వాటర్తో సోక్ చేసుకొని పెట్టుకున్న చింతపండుని వేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ జార్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పోపులో అయినా వేసుకోవచ్చు. Next 1 to 2 tablespoon salt వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. మనకి చాలా బాగా గ్రైండ్ అయిపోయింది. నెక్స్ట్ సేమ్ కడాయిలోకి ఇలా ఒక 1 కప్ ఆఫ్ ఆయిల్ తీసుకోవాలి. మనం నిల్వ పచ్చడి చేస్తున్నాం కాబట్టి ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఎంత ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే అంత నిల్వ ఉంటుంది పచ్చడి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీరా వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలి. జీరా ఆవాలు చిటపటలాడాక 1 కప్ ఆఫ్ శనగపప్పు వేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ కప్తో 1 కప్ ఆఫ్ మినపప్పు వేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 3 to 4 ఎండుమిర్చీస్ని ఇలా తుంచి వేసుకోవాలి. నెక్స్ట్ 10 to 12 ఉల్లిపాయల్ని ఇలా పొట్టు తీయకుండా కాస్త దంచి వేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా వేయించి పౌడర్ చేసుకున్న మెంతి ఆవాల పౌడర్ వేసేసుకోవాలి. అన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా ఒక జార్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే మన ఎంతో టేస్టీగా ఉండే kothimeera nilva pachadi రెడీ అయిపోయినట్టే. ఇలా మనం జార్లో స్టోర్ చేసుకొని పెట్టుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ఎక్కువ రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే kothimeera nilva pachadi ఎలా చేయాలో చూసారు కదా. మరి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.